శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి షష్టగ్రహ కూటమి ప్రభావం వల్ల అన్ని గ్రహాలు అంటే సుమారు ఆరు గ్రహాలు ఈ రాశిలోకి నెమ్మది నెమ్మదిగా ప్రవేశించడం జరుగుతుంది. అయితే ఆరు గ్రహాలు అన్నప్పుడు కూడా ఈ చంద్రగ్రహంతో కూడా కలపడం వల్ల అంటే కేవలం అది ఒక రోజు రెండు రోజులు మాత్రమే అదే రాశిలో ఉంటుంది కాబట్టి ఒక ఐదు గ్రహాలు ఈ రాశిలో చేరే ముందుగా ఆల్రెడీ మూడు గ్రహాలు మీనరాశిలో ప్రవేశించడం జరిగింది. రెండు గ్రహాలైనటువంటి శని అలాగే రవి ప్రవేశించడానికి దగ్గరగా ఉండడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే ఈ రాశి వారికి మిగతా వారు భయపడినంతగా పెద్దగా ఏమీ భయపడిన అవసరం లేదు. దానికి కారణం ఏంటంటే ఈ మీనరాశికి గురువు అధిపతి, శుక్రుడు ఉచ్చ పొందడం జరుగుతూ ఉంటుంది. మరి బుధుడేమో ఇదే మీనరాశిలో నీచ పొందడం జరుగుతుంది. ఈ బుధ శుక్రులు ఆల్రెడీ రాశిలో ప్రవేశించడం వలన శుక్రుడు ఇస్తున్నటువంటి ఉచ్చ ఫలితాలు ఆల్రెడీ ఈ రాశి వారికి అనుభవంలోకి రావడం జరుగుతుంది. అంటే అంటే ఏమంటే భార్య వలన సౌఖ్యం, వాహన యోగం, మంచి గృహంలో స్టే చేయడం, బంధుమిత్రుల నుంచి మంచి సమాచారం అందుకోవడం, ముఖ్యంగా మీరు ఏ రంగంలో ఉన్నా విఐపి స్థాయి ట్రీట్మెంట్ మీకు రావడం జరుగుతుంది. అధికారంలో ఉన్నటువంటి మరి స్నేహితులు, అందులో స్త్రీలు అవ్వచ్చు మగవారు అవ్వచ్చు, మిమ్మల్ని మీతో పరిచయం పెంచుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. సో ఇది శుక్రుడు మీ రాశిలో ఉచ్చులో ఉండడం వల్ల, బుధుడు మరి నీచభంగ రాజయోగం అవటం వల్ల ఇది పండితులకి విద్యావంతులకి చాలా నేమ్ అండ్ ఫేమ్ ఇస్తుంది. మీలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అటు పీజీలో చేరాలన్నా డాక్టరేట్ చేయాలన్నా ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. సో దీనికి ఏమైందంటే రాహు ఎప్పుడూ కూడా బుధగ్రహానికి శుక్రగ్రహానికి సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే మీరు ఈ కలయిక ఉంచి చాలా వరకు మీకు మేలే తప్ప ఎటువంటి కీడు జరిగే అవకాశం లేదు. ఇక మనకి గురువుతో పరివర్తన చెందడం వల్ల, అంటే శుక్రుడు గురువు ఎక్స్చేంజ్ పొందడం వల్ల ఒక మంచి గురువు, ఒక మంచి అడ్వైజరు, ఒక మంచి ప్రమోటర్ మీకు రావడం వల్ల మీ యొక్క స్థితికి, మీ యొక్క ఉన్నత విద్య కావచ్చు, ఏదైనా కార్యక్రమానికి వచ్చు, ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడంతో పాటు మీకు అన్ని రకాలుగా గైడెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీరు అటు విద్యార్థులు, అలాగే ఉపాధ్యాయులు, అలాగే ఎవరికైనా సరే మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. హోదా కూడా పెరుగుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. రాహు ఉండడం వల్ల కొంత లగ్జరీగా ఉంటుందన్నమాట టైము. సాధారణంగా మంచి ఖరీదైనటువంటి భోజనం. కొంతమందికి ఏంటంటే వాళ్ళ వాళ్ళ అలవాటును బట్టి, ఉన్న ప్రాంతాన్ని బట్టి, ప్రదేశాన్ని బట్టి ఒక విధమైనటువంటి మత్తు పదార్థాలు ఇటువంటివన్నీ కూడా సమకూరే అవకాశం ఉంది. అది వాళ్ళ ఆలోచన బట్టి ఉంటుంది. ఎందుకంటే మొత్తం మీద ఒక విఐపి ట్రీట్మెంటు, ఒక ఫారెన్ ట్రీట్మెంటు, ఫారెన్ కల్చర్ అంతా కూడా ఇప్పుడు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. గురువు రాహుతో కలవడం వల్ల ఎంత గొప్పవాడైనా ఈ గురు చండాల యోగం టెంపరీగా ఏర్పడడం వల్ల కొనసా కొన్ని రోజులు మీ నియమాల్ని పక్కన పెట్టి చాలా జాగ్రత్తగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఏమి పర్వాలేదు. అయితే ఇది అందరికీ వర్తించే అవకాశం లేదు, ఏదో కొంతమందికి మాత్రమే వర్తిస్తారు తప్ప మామూలుగా ఉన్న వాళ్ళకి సాధారణంగా మీనరాశి వారు ఎప్పుడు కూడా తామరాకు మీద నీటి బొట్టులాగా చాలా స్వచ్ఛంగా నియమంగా ఉంటారు. వాళ్ళ యొక్క అన్వేషణ అంతా కూడా దైవ అన్వేషణ, భగవంతుని చేద్దామనే ప్రయత్నంలో వాళ్ళు ఎప్పుడు కూడా ముందుంటారు. ఇది మామూలు సాధారణ జనానికి ఈ వార ఫలాలు పనిచేస్తాయి తప్ప మాస ఫలాలు అటువంటి యోగులకి మహానుభావులకి పెద్దగా వర్తించవు. అటువంటి వారు ఏమీ భయపడక్కర్లేదు. ఇంకా ఏలినాటి శనిలో పన్నెండో స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు మరి ఈ నెల చివరిలోనే జన్మ శనిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఇది ఎవరైతే ప్లేస్ మారదాం అనుకున్నారో లేదా ఏ లండన్లోనో యుఎస్లోనో ఉన్నత విద్య చేద్దాం అనుకున్న వాళ్ళకి ఆ విధంగా దూరంగా తీసుకెళ్తుంది. అలాగే ట్రాన్స్ఫర్ కోరుకున్నటువంటి వాళ్ళు కూడా ఏదన్నా ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక రవి ప్రస్తుతం వ్యయ స్థానంలో ఉండడం వల్ల మరి ఈ మాసం అంతా కూడా మరి కొంతమందికి అయితే ప్రభుత్వానికి చెల్లించవలసిన ట్యాక్సులు చెల్లించవలసి ఉంటుంది. మరి కొంతమందికి ఏదో దగ్గర బంధువులు మీ తండ్రి గారో తల్లి గారో అస్వస్థతకు గురవడం వల్ల వారికి సేవ చేయవలసి ఉంటుంది. ఒక విధమైనటువంటి వైద్యపరమైనటువంటి ఖర్చులు అవుతాయి. ప్రభుత్వానికి చెల్లించినటువంటి పెనాల్టీలు ట్యాక్సులు చెల్లిస్తూ ఉంటారు. ప్రభుత్వ అధికారుల వల్ల ఒక విధమైనటువంటి భయం ఆందోళన కలుగుతూ ఉంది. ఎప్పుడు ఏ చలానా పడుతుందని కొద్దిగా భయపడుతుంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. దాని తర్వాత ఈ నెల పద్నాలుగు తర్వాత రవి కూడా రాశిలోకి ప్రవేశించడం వల్ల చాలా వరకు ఏంటంటే మీ యొక్క ధైర్యం పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ప్రభుత్వ సహకారం లభిస్తుంది. ఎందుకంటే అక్కడ శుక్ర బుధులతో రవి కలవడం వల్ల టెంపరీగా హోదా కలిగినటువంటి వాళ్ళు మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక విషయంలో మాత్రం ఆరోగ్యపరంగా మాత్రం అది అందరికీ కాదు, కొంతమందికి ఎక్కువ శ్రమ వలన స్వల్ప అనారోగ్యానికి గురి కావచ్చు. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలవాట్ల విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా ఈ రాశి వారికి అంటే గురువు శుక్రుల పరివర్తన వల్ల గురువు రాశిలో ఉంటే ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాడో ఇప్పుడు అంతే జాగ్రత్తగా కాపాడుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరు ఏమీ భయపడక్కర్లేదు. హ్యాపీగా మీ పనులు మీరు చేసుకోండి. ఎటువంటి ఘోరాలు నేరాలు ఇబ్బందులు జరగవు. పైపెచ్చి ఏంటంటే ఏదో ఒక లాభం, ఏదో ఒక సౌఖ్యం మీకు లభించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ మార్చి నెలలో గ్రహస్థితి ఆర్థిక పరంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే ధనాన్నిచ్చే శుక్రుడు రాహుతో కలిసి ఉండడం, అలాగే గురు శుక్రుల పరివర్తన, ముఖ్యంగా ఈ వృషభ రాశి మీనరాశి ఈ రెండు కూడా శుక్రుని యొక్క స్వక్షేత్రం ఉచ్చక్షేత్రాలు అవడం వల్ల శుక్రగ్రహం లక్ష్మీ అవతారంగా భావించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఈ ప్రభావంలో ఏంటంటే కొద్ది ఫైనాన్షియల్ టైట్ ఎక్కువ ఏర్పడుతూ ఉంటుంది, విపరీతమైనటువంటి ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. దీని నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరికి కూడా ధనం అవసరం కాబట్టి కొద్దిపాటి రెమెడీ అమ్మవారికి చేయడం వల్ల చాలా వరకు మీరు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా స్త్రీలకి ఈ సమయంలో ఎక్కువ అనారోగ్య సమస్యలు, నిందలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటి నుంచి బయటపడాలన్నా మీరు ఇంచుమించుగా ఈ నెలలో వచ్చినటువంటి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం, అమ్మవారికి నైవేద్యంగా తేనె లేదా దానిమ్మ ఫలాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. ఇది అవకాశం లేని వారు ఏం చేస్తారంటే ఏదైనా ఒక అమ్మవారి దేవాలయంలో సుమారుగా ఒక పన్నెండు తమలపాకులతో ఎటువంటి మచ్చలు లేకుండా మంచి రెడ్ కలర్లో ఉన్నటువంటి దానిమ్మ ఫలాన్ని ఆ టెంపుల్లో అమ్మవారికి ఇవ్వడం వల్ల చాలా వరకు మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగే అవకాశం ఉంది. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు మీ గృహంలోనే అమ్మవారు లక్ష్మీ అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి మరి ఆవు పాలు కొద్దిగా పంచదార వేసి నైవేద్యం పెట్టి మీకు కుదిరితే లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ పారాయణ చేసి మీరు పెట్టినటువంటి నైవేద్యాన్ని మీరు మాత్రమే, మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించడం వల్ల కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు రావడం జరుగుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఏదైనా ఈ లక్ష్మీ అమ్మవారిని పూజ చేసినప్పుడు లక్ష్మీ స్తోత్రాన్ని కానీ, కనకధారా స్తోత్రాన్ని కానీ, శ్రీ సూక్తాన్ని కానీ పారాయణ చేసినప్పుడు కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా మీరు పారాయణ చేయవలసి ఉంటుంది. అంత చేయలేని వారు కనీసం శ్రద్ధగా వినడం వల్ల కూడా మీకు అమ్మవారి అనుగ్రహం తప్పక లభించే అవకాశం ఉంది. కేవలం మీరు విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ప్రార్థిస్తేనే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం, తద్వారా శుక్రగ్రహ అనుగ్రహం మీకు లభిస్తుంది. కానీ కేవలం లక్ష్మీ అమ్మవారిని ప్రార్థించినంత మాత్రాన మీకు ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా కూడా ఆ ఫలితం వచ్చే అవకాశం లేదు. కాబట్టి మరి సూక్ష్మంలో మోక్షం ఏంటంటే విష్ణు సహస్రనామంతో కలిపి చదవడం వల్ల మీకు సంపూర్ణ ఐశ్వర్యం, దాంతో ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.